ఆ కటౌట్ హైట్ తక్కువే, కంటెంట్ మాత్రం unlimited. White shirt, cream colour trouser. ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయినా అత్యంత సాధారణమైన డ్రెస్సింగ్ ఆయన సొంతం. అదే ఆయన ఎసెట్. యూత్లో అదే ఒక స్టైల్ అండ్ ట్రెండ్. ఆయన చీఫ్ మినిస్టర్ అయినా కామన్ మెన్. ఎంత సాధారణంగా ఉంటారంటే మన ఫ్రెండ్స్ కూడా అంత క్యాజువల్గా డ్రెస్సింగ్లో ఉండరు. That is chief minister of Andhra Pradesh YS Jagan.
నువ్వే జగన్, నువ్వే జగన్, మా నమ్మకం నువ్వే జగన్, నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్.
ఆ అడుగు ఓ ప్రభంజనం, ఆ నవ్వు ఓ ఆశాకిరణం, ఆ చూపు ఓ బాధ్యత కలిగిన భరోసా. కటౌట్ చిన్నదే, but content unlimited. White shirt, cream colour trouser, very cool and common man. Issue ఏదైనా ఎదురు నిలిచింది ఎవరైనా, సమస్య ఆకాశమంత ఎత్తున్నా ఆయన భయపడరు. అడుగు ముందుకే అంటారు, అనుకున్నది సాధిస్తారు. ఒక్కసారి మనసులో ఆలోచన పుట్టాక మళ్ళీ వెనకడుగు వేయరు. అంత సాధారణ హావభావాలతో, అత్యంత డౌన్ టు ఎర్త్ బిహేవియర్తో ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయినా కామన్ మెన్ అనిపించుకున్నారు. కన్నింగ్ పాలిటిక్స్కు చెక్ పెడుతున్నారు. వేల కిలోమీటర్ల పాదయాత్ర, అడుగడుగునా గత ప్రభుత్వ సమస్యల మోత, ఎక్కడ చూసినా చంద్రబాబు సారథ్యంలో మోసపోయిన జనఘోష. అందుకే ఈ కామన్ మెన్ ఓపిగ్గా విన్నారు. నేను విన్నాను, నేను ఉన్నాను అని అండగా నిలిచారు. సమస్య ఎంత పెద్దదైనా సరే కాలి కిందేసి తొక్కుతా, మడత పెట్టి మూలన పడేస్తా అని మాటిచ్చారు. మడమ తిప్పకుండా వన్ బై వన్ చేసుకుంటూ వస్తున్నారు. రాజకీయ పార్టీకి సారథి ఎలా ఉండాలో, నడిపించే నాయకుడు ఎలా ఉండాలో, నమ్ముకున్న వాళ్లకు అండగా ఎలా ఉండాలో ఆచరణలో చేసి చూపిస్తున్న అర్జునుడు. ప్రతిపక్షాలన్నట్లు ఈయన అభిమన్యుడు కాదు, అర్జునుడు. విల్లు ఎక్కుపెట్టారంటే లక్ష్యం ఎంత పెద్దదైనా ఆయనకు తల వంచాల్సిందే. గెలుపును తన నీడలా మలుచుకున్న ఘనుడు, ప్రస్తుత సమకాలీన రాజకీయ అర్జునుడు.
Super hit, Aarogyasri super hit, నాడు నేడు సూపర్ హిట్, సూపర్ హిట్ పాలన హిట్.
ఆయన్ను అడ్డుకున్న అతిరథులు, మహామహా రాజకీయ మేధావులు ఇప్పుడు ఉనికి కోసం అర్రులు చాస్తున్నారు. ఆయనపై నిందలేసిన వాళ్ళు, కక్షగట్టిన వారికి వత్తాసు పలికిన వాళ్ళు ఇప్పుడు ఆయన దర్శన భాగ్యం కోసం కళ్ళు వాచిపోయేలా ఎదురు చూస్తున్నారు. అయినా ఆయన ఎవరిని చిన్న చూపు చూడడం లేదు, చూడబోరు కూడా. ఎందుకంటే శత్రువును కూడా ప్రేమగా పలకరించే దయాగుణం ఆ కటౌట్కున్న క్వాలిటీ. అందుకే అప్పుడు తనని తిట్టిన వాళ్ళని కూడా హక్కున చేర్చుకున్నారు, ప్రేమను పంచుతున్నారు, పదవులు ఇస్తున్నారు, హోదాలు కల్పిస్తున్నారు, హుందాగా వ్యవహరిస్తున్నారు. వాళ్ళ మనసే కరిగిపోయేలా కొండలా అండగా నిలుస్తున్నారు.
రైతు భరోసా సూపర్ హిట్, పెన్షన్ కానుక సూపర్ హిట్, Mitra super hit, super hit పాలన హిట్.
ఎంతోమంది లీడర్స్ ఇప్పటికీ ఆయన చూపు పడితే చాలనుకుంటున్నారు. కానీ ఆయనతో చేరి పదవులు అలంకరించి మళ్ళీ ఆయనకే వెన్నుపోటు పొడిచి ప్రతిపక్ష పార్టీల్లోకి వెళ్తున్నారు. అయినా ఆయన ఎవరిని ఇబ్బంది పెట్టకుండా తన పని తాను చేసుకుపోతున్నారు. కార్యసాధకుడు కార్యసాధనలో ఎన్ని కష్టనష్టాలు ఎదురైనా, ఎన్ని అవస్థలు పడినా అడుగు ముందుకే అంటున్నారు. కానీ హ్యాండ్ ఇచ్చిన వారి గురించి ఆలోచించి కాలాన్ని వృధా చేయడం లేదు. తనకు మచ్చ అంటకుండా పనికిమాలిన రాజకీయాలు చేయకుండా హుందాగా వ్యవహరిస్తున్నారు. నెత్తి నెరిసిన పెద్ద పెద్ద తలకాయలకే అర్థం కాని విధంగా అడుగులు వేస్తూ యువతకు ఆదర్శంగా నిలుస్తూ మహోన్నత పాలన దిశగా దూసుకుపోతున్నారు.
Super hit, Aarogyasri super hit, నాడు నేడు సూపర్ హిట్, సూపర్ హిట్ పాలన హిట్.
ఎన్నికలు వస్తున్నాయి. 2 నెలల సమయం కూడా లేదు. ఒకే ఒక వ్యక్తిని ఎదిరించటానికి అన్ని శక్తులు ఏకమయ్యాయి. ప్రతిపక్షాలన్నీ ఒకే తాటిపైకి వచ్చాయి. పొత్తుల పేరుతో పిచ్చెక్కిస్తున్నాయి. అడుగడుగునా రకరకాల పేర్లతో సభలు, సమావేశాలు, మీటింగులు పెట్టి రచ్చరచ్చ చేస్తున్నాయి. కానీ ఈ ఒకే ఒక్కడు మాత్రం తనదైన శైలిలో ప్రత్యర్థుల ఊహకు అందని ఆలోచనలతో స్వైర విహారం చేస్తున్నారు. సింహం సింగిలిగా వస్తుందన్న నానుడిని నిజం చేస్తున్నారు. అదే దమ్ము, ధైర్యం, దూకుడు, అదే తెగువ, అదే నైజం. అడుగు పడితే దద్దరిల్లిపోవాల్సిందే, సభ పెడితే జనసంద్రం కావాల్సిందే. ఇన్ని అసాధారణ లక్షణాలు పుణికిపుచ్చుకున్న ఈ కామన్ మెన్ వన్స్ మోర్ అంటున్నారు ఏపీ జనం.
Once more, once more, once more, once more, once more, YCP! Once more, YCP!
Please subscribe dot news.